ఈ వీడియోలో ఉన్న వ్యక్తి పేరు మునయ్య. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం అట్లూరు మండలం కుంభగిరి గ్రామ పంచాయతీలోని ఎస్ వెంకటాపురం. ఇతనికి 5 నెలల నుండి కిడ్నీ వ్యాధి సోకి అనారోగ్య కారణంగా మంచానికే పరిమితమయ్యాడు. అతనికి డాక్టర్లు 2 కిడ్నీలు పాడయ్యాయని తెలపటంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కుటుంబ పోషణకు అతడు వైద్యం చేయించుకునేందుకు ఆర్థిక స్తోమత లేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఆర్థిక సాయం కోసం దాతల సాయాన్ని కోరుతున్నాడు. ప్రభుత్వం సాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, మంత్రి నారా లోకేష్ని, రితీష్ రెడ్డిని సాయం చేయాలని వేడుకుంటున్నాడు. ఈ వీడియోను లోకేష్ అన్న చూసి స్పందించి సాయం చేయాలని భార్య పిల్లలు చేతులు జోడించి వేడుకుంటున్నారు. ప్రభుత్వం దగ్గరి వరకు చేరేదాకా షేర్ చేయాలని కుటుంబ సభ్యులు చేతులు జోడించి వేడుకుంటున్నారు. దాతల నుండి ఆర్థిక సాయం కోసం ఫోన్పే నెంబర్ జి మున్నయ్య 8978262557, భార్య లక్ష్మీ విజయ 8179739576.
నా లోకేష్ అన్న నమస్కారం అన్న. మేము కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీ ఎస్ వెంకటాపురం మండలం. నా పేరు గంపల మునయ్య. నా పరిస్థితి బాగలేదు. కిడ్నీ ప్రాబ్లం వల్ల 5 నెలల నుండి చాలా చోట్ల చూపించుకున్నా, కానీ ఆర్థికంగా 3 లక్షల వరకు ఖర్చు అయింది. ఇకపై నాకు డబ్బులు లేవున్నా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. లోకేష్ అన్న, నితేష్ అన్న మమ్మల్ని కాపాడాలి కోరుకుంటున్నాను.
అది.
అన్న లోకేష్ అన్న, ముఖ్యమంత్రి చంద్రబాబు, మేము మా బిడ్డలు బతకాలంటే చాలా కష్టంగా ఉంది. నా మొగుడు అప్పుడు మమ్మల్ని పోషించి సాగుతూ ఉన్నాడు. ఇప్పుడు నా మొగునికి 2 కిడ్నీలు లేవు. నేను నా బిడ్డలు బతకాలంటే కష్టంగా ఉంది. నా మొగునికి రోజు మార్చి రోజు డయాలసిస్ జరుగుతుంది. మాకు ఛార్జీకి డబ్బులు కానీ లేవు సార్. నాకు ముగ్గురు పిల్లలు. నా పిల్లలు నేను ఎట్ట బతకాలని మాకు తెలియలేదు. ఆయనకు పానం బాగాలేక మంచంలో ఉన్నాడు. మాకు సాయం చేయండి సార్, మీరే మాకు ముఖ్యమంత్రి అన్న, లోకేష్ అన్న, మీరే మమ్మల్ని కాపాడాలన్నా.
అన్న లోకేష్ అన్న, నాని పానం బాగలేక కిడ్నీలు రెండు పోయినాయి అన్న. ఎక్కడ చెప్పినా కానీ అట్లే చెప్తున్నారు. తిరుపతి బండ్రు, కడప బండ్రు ఎక్కడ తగ్గలా అన్న.
లోకేష్ అన్న నువ్వే కాపాడాలన్నా, ముఖ్యమంత్రి అన్న, చంద్రబాబు అన్న. లోకేష్ అన్న, మా నాన్న బాగాలేదు, నువ్వే కాపాడాలి.
నేను పార్టీకి టీడీపీ పార్టీ 20 ఏళ్ళ నుండి ఎంతో కృషి చేసినాను. ఈరోజు నా కుటుంబం నేను ఇబ్బంది పడినాను. నువ్వే కాపాడాలి లోకేష్ అన్న, నితీష్ రెడ్డి అన్న.